అందరికీ నమస్కారం. నాగర్ కర్నూలు జిల్లాతో పాటు అచ్చంపేట నియోజకవర్గ, కొల్లాపూర్ మరియు నాగర్ కర్నూలు, తర్వాత కల్వకుర్తి, యావత్ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అన్నిటికి మించి ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, రేపు బీసీ రిజర్వేషన్ సాధనకై భారత్ బంద్కు పిలుపునియడం జరిగింది. జేఏసీ ఆధ్వర్యంలో భారత్ బంద్కు పిలుపునియడం జరిగింది. కాబట్టి మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముఖ్యంగా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ జేఏసీ ఆధ్వర్యంలో భారత్ బంద్కు పిలుపునిచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. కాబట్టి సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈ భారత్ బంద్ను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఈ భారత్ బంద్కు మద్దతు ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.